జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరంజన్ రెడ్డి గారి స్వగృహంలో మరి వారికి నివాళులర్పించడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, ఆమె స్ఫూర్తితోనే మలిదశ ఉద్యమంలో మరి అన్ని రకాలుగా మరి ఆమె ఆశయ సాధన కోసం ఏదైతే తెలంగాణ పోరాటంలో తొలి మహిళగా మరి ఆనాడు దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా ఆమె పోరాడినటువంటి పటిమను ఆదర్శంగా తీసుకొని మరి తెలంగాణ రాష్ట్ర సాధనకు కూడా మరి ఇప్పుడు మలిదశ ఉద్యమంలో అన్ని రకాలుగా ఆమెను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించింది. మరి సాధించిన తర్వాత కూడా మరి అధికారికంగా తెలంగాణ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ఆమె జయంతిని వర్ధంతిని కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. మరి ఆమె ఆ స్ఫూర్తితోన మళ్ళీ తెలంగాణ అభివృద్ధిలో కూడా మేమందరం కూడా కృషి చేసి తెలంగాణను మళ్ళీ పోయిన ఏదైతే తెలంగాణలో ఇప్పుడు వచ్చినటువంటి ఆ గ్యాప్ను మళ్ళీ కేసీఆర్ గారి సారథ్యంలో మళ్ళీ ఇంకో మూడేళ్ల తర్వాత తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. మళ్ళీ మళ్ళీ పూర్వవైభవం రైతులకు కానివ్వండి, కార్మికులకు కానివ్వండి, తెలంగాణ అన్ని వర్గాల వారికి కూడా మళ్ళీ సుఖ సంతోషాలను తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం ఆనాడు మొట్టమొదటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని సాగించిన వీరవనితగా చాకలి ఐలమ్మ గారు ప్రసిద్ధిగాంచారు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో చాకలి ఐలమ్మ గారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వర్ధంతిని కానీ జయంతిని కానీ ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కానీ ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యమకారులకు కానీ, అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమానికి సారథ్యం వహించినటువంటి నాయకులను, అదేవిధంగా గతంలో స్ఫూర్తినిచ్చిన చాకలి ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు మా ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి స్వగృహంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. చాకలి ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని నేటి యువత ప్రజలు స్ఫూర్తిగా తీసుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం తోడ్పడాలని సందర్భంగా మేము మనవి చేస్తూ జై తెలంగాణ.